Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, తన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మనకి 5 of pentacles, 6 of pentacles, pentacles energy అనేది వచ్చిందనమాట starting. Knight of wands, action moment. 5 of cups, emotional. Wheel of fortune, Knight of swords, 8 of pentacles, 2 of pentacles, 4 of swords, 9 of pentacles. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా మనీ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అనమాట. మనకి ఎక్కువగా పెంటికల్స్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. The fool, 3 of cups, 9 of swords, the devil, 4 of cups, bottom of the deck 3 of pentacles, Queen of cups, the star, 9 of cups. ఇక్కడ మనకి పెంటికల్స్ ఎనర్జీ వచ్చింది. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే cups energy, queen of cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అందరికీ కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెసినేట్ అవుతుంది. ఇక్కడ లెటర్స్కి వచ్చేసరికి కే లెటర్ కనిపిస్తుంది, క్యూ లెటర్ కనిపిస్తుంది, పి లెటర్ కనిపిస్తుంది, టీ లెటర్, ఏ లెటర్ కనిపిస్తుంది, ఎస్ లెటర్ కనిపిస్తుంది, F T D V N W R E H ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ నెంబర్స్కి వచ్చేసరికి 3 9 15 4 5 1 8 2 4 9 10 5 6 3 9 17 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు ప్రజెంట్కి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇక్కడ మీరు ఏంటంటే మీ లైఫ్లో మీరు చాలా చేంజ్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. పూర్తిగా మీరు ఏంటంటే కెరియర్ పైన ఫోకస్ చేస్తున్నారు, మీ కెరియర్లో మీరు బిజీగా ఉంటున్నారు, ఫినాన్షియల్గా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పి మీరు ఎక్కువగా ఏదైనా కూడా ఇక్కడ కెరియర్ పరంగానే చూస్ చేసుకుంటున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ లైఫ్లో మీరు ఎలా లీడ్ చేయాలి, ఏ విధంగా ఉండాలి అంటే మొత్తం పూర్తి ఫోకస్ అంతా కూడా మీరు మీ కెరియర్ పైన పెట్టారు ప్రజెంట్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా వేరే ఏది కూడా ఆలోచనలు అనేవి చెయ్యట్లేదు. మేబీ ఇక్కడ మీరు పాస్ట్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ మీ లైఫ్లో నుంచి ఎవరైతే మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ లైఫ్లోకి, ఇక్కడ మనీ పరంగా బ్యాలెన్స్ చేసుకోలేరు అని చెప్పి మీతో ఉంటే వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకుని మీ నుంచి వాకౌట్ అయిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీరు ప్రజెంట్ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా ఫైవ్ ఆఫ్ కప్స్ ఇంకా ఆ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు అనేవి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా కూడా, అంటే మీరు అవాయిడ్ చేయలేకపోతున్నా, ఇక్కడ మీరు ఎంత బిజీగా ఉన్నా, మీ కెరియర్లో మీరు ఎంత బిజీగా ఉన్నా, మీ లైఫ్లో మీరు ఎంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మీ నైబర్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళతో మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా మిమ్మల్ని ఈ పాస్ట్కి సంబంధించిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ పాస్ట్ పర్సన్ సంబంధించిన ఆలోచనలు డిస్టర్బ్ చేస్తున్నాయి. మీరు ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా అవాయిడ్ చేయలేకపోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట.
మీరు ఎక్కువగా లైఫ్లో బిజీగా ఉండడానికే ట్రై చేస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది. మీరు ఏదైనా కూడా కరెక్ట్గా చూస్ చేసుకోవాలి. అంటే ఫాస్ట్లో ఏ విధంగా అయితే మీరు కంగారు పడి రాంగ్ స్టెప్ అనేది తీసుకున్నారో ఇక్కడ రిలేషన్ పరంగా, ఆ విధంగా మీరు మళ్ళీ అటువంటి స్టెప్ అనేది తీసుకోకూడదు. మళ్ళీ మీరు మీ లైఫ్లో గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి మీరు తీసుకురాకూడదు. ఎమోషనల్గా బాధపడే అవకాశం అనేది మీరు మీ లైఫ్లో మళ్ళీ మీరు తెచ్చుకోకూడదు అనే విధంగా ప్రజెంట్ ఏంటంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఏవైతే విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి. Nine of cups. మళ్ళీ మీరు లైఫ్లో గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ తీసుకురాకూడదు. ఎటువంటి రాంగ్ స్టెప్స్ అనేవి తీసుకోకూడదు. చాలా కేర్ఫుల్గా ఇక్కడ చూస్ చేసుకోవాలి ఏదైనా కూడా. ఇక్కడ కెరియర్ పరంగా లేదంటే రిలేషన్ పరంగా ఏదైనా కూడా ఎవరిని నమ్మాలి అని ఉన్నా కూడా మీరు అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్న తర్వాత కంగారు పడకుండా ఈ వ్యక్తి కరెక్టా కాదా, లేదంటే కెరియర్ పరంగా ఇది కరెక్టా కాదా, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకుని చూస్ చేసుకోవాలి అని చెప్పి మీరు ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే ఉన్నారనమాట. నైట్ ఆఫ్ సోర్స్ అంటే కంగారు అనే ఆలోచనలు అనేవి మీ మైండ్ నుంచే తీసేశారు అనేది కనిపిస్తుంది అనమాట. టైం పట్టినా కూడా మీరు సక్సెస్ ఉండాలి, మీరు మళ్ళీ బాధపడకూడదు అనే విధంగానే డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు, చూస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీరు చాలా ఎమోషనల్గా బాధపడ్డారు, మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. క్వీన్ ఆఫ్ కప్స్ మీ పాస్ట్ పర్సన్ వల్ల, అంటే మీరు ఎవరినైతే తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి వల్ల. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే మీరు ఏంటంటే the star అంటే హీల్ అవుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, ఎక్కువగా ప్రశాంతంగా ఉండడానికి చూస్తున్నారు, హీల్ అవుతున్నారు. చాలా వరకు మీరు రియలైజ్ అయ్యారు. బట్ మళ్ళీ ఇలా ఎమోషనల్గా బాధపడే సిచ్యువేషన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి రాకూడదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచనలు అనేవి చెయ్యట్లేదు. మేబీ మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా తనకి సంబంధించిన ఆలోచనలు మిమ్మల్ని డిస్టర్బ్ చేసినప్పటికీ కూడా మీరేంటంటే స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఇక్కడ ఫాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే డెవిలిష్ బిహేవియర్ అనేది కూడా చేశారు మీ పాస్ట్ పర్సన్. అంటే ఇక్కడ మల్టీ రిలేషన్స్ అనేవి కూడా మెయింటెనెన్స్ చేశారు. మీతో ఉంటూ వేరే అదర్ పర్సన్స్ లైఫ్లోకి వెళ్ళడం కానీ, లేదంటే వేరే అదర్ పర్సన్స్ లైఫ్లో ఉండి కూడా మిమ్మల్ని చూస్ చేసుకుని మీకు అబద్ధాలు చెప్పి మీ లైఫ్లోకి రావడం కానీ, మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి ఇలాంటి డెవిలిష్ బిహేవియర్ అనేది కూడా చేశారనమాట కొంతమంది విషయంలో. కొంతమంది విషయంలో మనీ అనేది అయితే మనకి కనిపిస్తుంది ఇక్కడ.
ప్రజెంట్ ఏదైనప్పటికీ కూడా మీరు ఏంటంటే ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్లో మీరు ఎవరిపైనా కూడా ఎమోషనల్గా ఇక్కడ ఫినాన్షియల్గా ఏదైనా కూడా మీరు డిపెండ్ అయి ఉండకూడదు. మీ లైఫ్లో మీరు ఎవరి అవసరం అనేది కూడా లేకుండా చూసుకోవాలి. ఎవరి సపోర్ట్ అనేది కూడా తీసుకోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవాలి, ఫినాన్షియల్గా లేదంటే ఇక్కడ ఎమోషనల్గా. ఈ విధంగా మీరు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఎమోషనల్ అయిపోకూడదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ప్రజెంట్ మీరు ఏంటంటే చాలా స్ట్రాంగ్గానే ఉంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మీరు పాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ ఉండేవారనమాట. అంటే యాక్షన్ తీసుకుంటూ మీ కెరియర్ని మీరు పక్కన పెట్టి ఎమోషనల్ అయిపోతూ, చెప్పాను కదా కంగారు, ఆలోచనలు అనేవి కంగారు, అంటే మీరు ఏమైపోతుందేమో భయం, అలజడి, టెన్షన్, ఇలాంటి విషయాలపై మీరు ఎక్కువగా ఆలోచనలు అనేవి చేస్తూ మీరు ఎక్కువగా మీ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకుంటూ, లేదంటే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ వేరే అదర్ పర్సన్స్ మీ ఫ్రెండ్స్కి సంబంధించిన వాళ్ళు, లేదంటే మీకు మీ పర్సన్కి మధ్యలో ఎవరైతే ఉన్నారో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, అంటే మీ రిలేషన్ గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళ ద్వారా మీ పర్సన్కి మీ పెయిన్, మీరు ఎంత బాధపడుతున్నారు అనే విషయం అనేది తెలిసేలా చేయడం కానీ, మీరు ఎంత ఎమోషనల్ అవుతున్నారు, మీ పర్సనే మీ లైఫ్లో అన్నీ కూడా విస్ఫుల్మెంట్ చేయగలరు, మీ పర్సనే మీ లైఫ్లో ఫుల్ఫిల్ చేయగలరు ఏదైనా కూడా. మీ పర్సనే మీ లైఫ్కి హ్యాపీనెస్, తనుంటేనే మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది చూడగలరు. లేదంటే మీ లైఫ్ అంతా కూడా ఈ విధంగా క్వీన్ ఆఫ్ కప్స్ ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు, చాలా సఫర్ అవుతారు. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు వేరే అదర్ పర్సన్స్ ద్వారా తెలియచేయడం కానీ, అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఎంత బాధపడుతున్నారు, ఎలాంటి ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఈ వ్యక్తి ఆలోచనల్ని డైవర్ట్ చేయలేక, ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత, ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు వేరే వాళ్ళ ద్వారా మీ పర్సన్కి తెలియచేయడం కానీ, లేదంటే మీరే ఈ వ్యక్తికి కాల్ చేసి, లేదంటే డైరెక్ట్గా మీట్ అయ్యి ఈ వ్యక్తిని అడగడం కానీ, మీరు సఫర్ అవ్వడం కానీ చేసేవారనమాట. అంటే మీ ఎమోషన్స్ ఈ వ్యక్తికి అర్థమవుతాయని చెప్పి మీరు యాక్షన్ తీసుకుని ఆ వ్యక్తికి తెలియచేస్తూ మీరు బాధపడుతూ, అంటే మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అయినా కూడా తనకి ఎంత అర్థమయ్యేలాగా వేరే అదర్ పర్సన్స్ ద్వారా చెప్పించినా మీరు చెప్పినా ఆ వ్యక్తి పట్టించుకోకుండా తన లైఫ్లో తను బిజీగా ఉంటూ మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకుండా ఉండడం వల్ల మీరు ఒకవైపు ఈ విధంగా సఫర్ అవుతూ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ, ఒకవైపు ఈ విధంగా గిల్టీగా ఫీల్ అవుతూ రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకపోవడం వల్ల మీరు యాక్షన్ తీసుకున్నా మీకు విలువ ఇవ్వకపోవడం వల్ల మీ ఎమోషన్స్ని పట్టించుకోవడం వల్ల మీరు గిల్టీగా ఫీల్ అవుతూ ఉండేవారనమాట ఫాస్ట్లోనే. అంటే చాలా ఎఫర్ట్స్ అనేవి పెట్టారు ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత కూడా. ఈ వ్యక్తి లేకపోతే మీకు హ్యాపీనెస్ అనేది లేదు, మీ లైఫ్లో మీరు ఏది కూడా ఫుల్ఫిల్ అవ్వలేరు అనే విధంగా కూడా తెలియజేశారు ఈ వ్యక్తికి. అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోలేదు ఫాస్ట్లో. బట్ అవన్నీ కూడా మీరు చూసిన తర్వాత చాలా స్ట్రాంగ్ అయ్యారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తలేదు, మీ పర్సన్ విషయంలో మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. మీ హ్యాపీనెస్ అనేది మీరు చూసుకుంటున్నారు. మీ లైఫ్లో మీరు ఫుల్ఫిల్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు. కెరియర్పై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. త్రీ ఆఫ్ పెంటికల్స్, అందరితో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీ బాధను మర్చిపోయి మీ ఆలోచనని డైవర్ట్ చేసి బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా మీరు ఎప్పుడైతే మీరు మౌనంగా ఉండిపోయారో, అంటే ఈ వ్యక్తిని ఎప్పుడూ కూడా మీరు రూడ్గా మాట్లాడలేదు, తను ఎప్పుడు కూడా క్వశ్చన్ చేయలేదు, ఆర్గ్యుమెంట్ చేయలేదు, మీరు సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఈ వ్యక్తి విషయంలో మీరు బ్రతిమలాడారు, ప్రాధేయపడ్డారు, రిక్వెస్ట్ చేశారు, అన్నీ అయిపోయాయి. ఇంకా మీకు ఆ స్ట్రెంగ్త్ అనేది కూడా లేక మీరు ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి సైలెంట్ అయిపోయారు, మౌనంగా ఉండిపోయారు. ఇంకా ఎటువంటి స్టెప్ అనేది తీసుకోకుండా, knight of wands, action moment అనేది లేకుండా ఎప్పుడైతే మీ నుంచి ఇవన్నీ కూడా స్టక్ అయిపోయాయో, ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా ఉందో, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. మీరు పాస్ట్లో ఏ విధంగా ఉండేవారు, క్వీన్ ఆఫ్ కప్స్, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, ఇవన్నీ కూడా తలుచుకుంటున్నారు. అంటే ఈ వ్యక్తి అసలు అనుకోలేదన్నమాట మీరు ఇంత ఈ వ్యక్తి విషయంలో స్ట్రాంగ్గా ఉంటారు, మీ లైఫ్లో మీరు కెరియర్ గురించి ఆలోచిస్తారు, కెరియర్పై ఫోకస్ చేస్తారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారు, ఈ విధంగా మీరు చేస్తారు అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడూ అనుకోలేదన్నమాట. ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా, ఎంత దూరం పెడుతున్నా కూడా ఈ వ్యక్తి ఆలోచనని మీరు దూరం పెట్టలేరు. కాబట్టి ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పుడూ కూడా ఎమోషనల్ అవుతూ, అంటే ఫాస్ట్లో ఏ విధంగా అయితే ఉండేవారో ఇప్పటికీ కూడా అలానే ఉంటారు అని ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. బట్ ఎప్పుడైతే మీ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా మీరు సైలెంట్ అయిపోయారో, మౌనంగా ఉన్నారో, ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది స్టార్ట్ చేశారు. ఎక్కువగా ఫీల్ అవ్వడం, ఎమోషనల్ అవ్వడం, మీ గురించి, మీకు సంబంధించిన విషయాలన్నీ తలుచుకోవడం. ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ చేసిన వ్యక్తి అయినప్పటికీ, లేదంటే ఇక్కడ మనీ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఎందుకంటే తన లైఫ్లో ఎవరిని కూడా మీలాంటి వ్యక్తిని చూడలేదనమాట. ఇక్కడ ఏదైనా కూడా చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చేసరికి మీ పర్సన్ని నిలదీయడం కానీ, మీ పర్సన్ విషయంలో తన్ని తప్పు పెట్టి మాట్లాడడం, రూడ్గా మాట్లాడడం కానీ ఈ విధంగా అయితే చేసేవారనమాట. ఎక్కువగా డిస్కషన్స్. బట్ మీరు ఎప్పుడు కూడా ఆ విధంగా మీ పర్సన్ విషయంలో బిహేవియర్ చేయలేదు. ఎమోషనల్గా బాధపడ్డారే కానీ తను వద్దు అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయిపోయినా కూడా మీరు మౌనంగా ఉన్నారు. అంటే ఆ వ్యక్తి ప్రేమ కోసం మీరు ఎదురు చూసారే తప్ప ఆ వ్యక్తిని ఎప్పుడు కూడా మీరు రూడ్గా మాట్లాడలేదు, ఆర్గ్యుమెంట్ చేయలేదు. ఒకవేళ చేసే అవకాశం వచ్చినా కూడా మీరు చాలా వరకు ఆ వ్యక్తి బాధపడకూడదు అని చెప్పి చాలా ట్రై చేస్తూ మీ బాధని చెప్పుకోవడానికే ట్రై చేశారు అప్పుడు కూడా. అందుకని ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీలాంటి వ్యక్తి ఎక్కడ లేకపోవడం వల్ల కూడా, ఎవరు కనబడకపోవడం వల్ల కూడా మీలాంటి సైలెంట్ పర్సన్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ నుంచి ఎప్పుడైతే యాక్షన్ మూమెంట్ లేదో మీ గురించి ఆలోచించడం అనేది మొదలుపెట్టారు. మీరు ఎప్పుడైతే మౌనంగా ఉండడం స్టార్ట్ చేశారో, ఈ వ్యక్తి గురించి పట్టించుకోకుండా మీ కెరియర్ గురించి మీరు ఫోకస్ చేస్తున్నారో, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు అనేవి చేసే విధంగా, ఈ వ్యక్తి మీ గురించి ఎమోషనల్ అయ్యే విధంగా అయితే ఎనర్జీస్ అనేవి చేంజ్ అయ్యాయి. ప్రజెంట్ తనలో బిగ్ చేంజెస్ అయితే వచ్చాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ పాస్ట్లో ఏ విధంగా మీ విషయంలో ఉన్నారో ఇప్పుడు అలా లేరు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చాలా చేంజెస్ అయితే వచ్చాయి, పాజిటివ్ చేంజెస్. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో ఇంత ఎమోషనల్గా ఉండే వ్యక్తి ఇప్పుడు ఇలా ఎలా అయిపోయారు, ఇంత స్ట్రాంగ్గా ఎలా మారిపోయారు అని చెప్పి వ్యక్తి మీ గురించి ఆలోచించడం, మీ గురించి ఎమోషనల్ అవ్వడం అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుంది ఈ వ్యక్తి నుంచి. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా ఇక్కడ మీ గురించి ప్రజెంట్ ఎమోషనల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీ నుంచి వాకౌట్ అయిపోయినందుకు పాస్ట్లో ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ తన ఎంత బిజీగా ఉన్నా మీ ఆలోచనలు ఈ వ్యక్తికి ఎక్కువగా వస్తున్నాయి, చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. పాస్ట్లో ఏ విధంగా అయితే మీరు సఫర్ అవుతూ ఉన్నారో, అంటే ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి ఆలోచనలు మిమ్మల్ని ఏ విధంగా అయితే డిస్టర్బ్ చేస్తున్నాయో ప్రజెంట్ మీ పర్సన్ని కూడా ఆ విధంగానే డిస్టర్బ్ చేస్తున్నాయి. ఎందుకంటే మీరు పట్టించుకోకపోవడం వల్ల ఇంకా మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి ఉన్నాయి అనేది కనిపిస్తుంది. యాక్షన్ మూమెంట్ కనిపిస్తుంది. మిమ్మల్ని పాస్ట్లో బాధ పెట్టినందుకు ఈ వ్యక్తి నైన్ ఆఫ్ సోర్స్ ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన తప్పు ఏంటి అనేది తనకి బాగా తెలిసి వచ్చింది అనేది కూడా మనకి కనిపిస్తుంది. అందుకే ఇక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో మీ విషయంలో తను ఎటువంటి బిహేవియర్ చేశారో, ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ చేశారు, మనీ మైండ్ సెట్, తన స్వార్థం అనేది తను చూసుకున్నారు. ఇప్పుడు అదే తలుచుకుని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. The fool, ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారు. బట్ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ విషయంలో తన పాస్ట్లో ఎటువంటి బిహేవియర్ చేశారో, అంటే మీ ఇద్దరి మధ్యన చాలా గొడవలు అనేవి జరిగాయి అనమాట. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన టైంలో ఈ వ్యక్తి మీ విషయంలోనే తప్పులన్నీ నెట్టి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. చాలా తెలివిగా మైండ్ గేమ్ ఆడారు. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే ఏదైతే ఎండ్ చేశారో మళ్ళీ రీబర్త్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ మీ ఆలోచనలు కూడా ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి, చెప్పాను కదా. ఎందుకంటే మీరు పట్టించుకోవడం మానేశారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తికి ఆలోచనలు ఎక్కువైపోయాయి. మళ్ళీ మీ లైఫ్లో ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకురావాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఒక మ్యాజిక్ అనేది క్రియేట్ చేయాలి మీ రిలేషన్లో అని ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా యాక్షన్ తీసుకోవాలి, కమిట్మెంట్ అవ్వాలి, రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్, మీ గురించి మాత్రమే మీరు ఆలోచించుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తిలో ఇంత చేంజెస్ అనేది వచ్చింది. ఇప్పుడు యాక్షన్ తీసుకుని మీతో మాట్లాడాలి. ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. 8 వీక్స్లోని యాక్షన్ అయితే తీసుకుంటారు, అంటే మాట్లాడతారనమాట స్టార్టింగ్ మీతోటి అనేది మనకి కనిపిస్తుంది. మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి అనేది కూడా చెక్ చేయొచ్చు. ప్రజెంట్ మీ విషయంలో మీ పర్సన్ ఎనర్జీస్, ఆలోచనలు చూసారు కదా, లవ్ మెసేజెస్. ప్రజెంట్ మీ విషయంలో మీ పర్సన్ ఏంటంటే చాలా ఫీల్ అవుతున్నారనమాట హార్ట్ఫుల్గా మీ లవ్ని తలుచుకుని. మీ పర్సన్ మెసేజెస్ చాలా అవేర్నెస్ వచ్చింది ఇప్పుడు ఈ వ్యక్తిలో. పాస్ట్లో ఏవైతే మీ విషయంలో పట్టించుకోలేదో ఇప్పుడు అవన్నీ కూడా పట్టించుకుంటున్నారు. ప్రతి మూమెంట్ని ఈ వ్యక్తి గుర్తు చేసుకుంటున్నారు ప్రజెంట్.
మీతో ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఎంత హ్యాపీగా ఉండేవారు అంటే చాలా స్ట్రాంగ్గా ఉండే విధంగా ఉండేవారు అనమాట. మీ విషయంలో ఎప్పుడూ కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని డామినేట్ చేస్తూనే ఉండేవారు. ఏదైనా కూడా మీ దగ్గర చాలా ఫ్రీగా ఈ వ్యక్తి ఏంటంటే షేర్ చేసుకునేవారు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా, మొహమాటం లేకుండా, ఇది మీకు చెప్పాలా వద్దా అనేది కూడా లేకుండా చాలా ఫ్రీగా మీ దగ్గర అన్నీ షేర్ చేసుకుంటూ తన ఎమోషన్స్, తన ఫీలింగ్స్, తన పర్సనల్స్ కూడా ఈ వ్యక్తి అయితే ఉండేవారనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మీ గురించి అదే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీతో హ్యాపీగా ఉండాలి, చాలా ప్రశాంతంగా లైఫ్ అనేది లీడ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఎంత కష్టమైనా కూడా దాన్ని సాధించాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే తన హార్ట్ ఓపెన్ చేసి ఉంచారనమాట. ఎప్పుడు మీరు వచ్చినా కూడా మీకు welcome పలుకుతాము అని చెప్పి చాలా రియలైజ్ అయ్యారు. ఈ వ్యక్తి మీకు కమ్యూనికేషన్ చేసిన తర్వాత మీరు ఎస్ అంటే వెంటనే మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. తనలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా, ఆ ఎనర్జీ అంతా కూడా పోయింది. చాలా రియలైజ్ అయ్యారు మీ విషయంలో. ఇప్పుడు తన చుట్టూ ఎంతమంది ఉన్నా వాళ్ళందరిలో కూడా మీరు కొత్తగా కనిపిస్తున్నారు. మళ్ళీ మీతోటే హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి ఇప్పుడు నమ్ముతున్నారనమాట. మీ రిలేషన్లోనే తనకి హ్యాపీనెస్ ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది. కనుక ఏదైనా కూడా ఎంత కష్టమైనా మిమ్మల్ని సాధించుకోవాలి, మీ రిలేషన్ని సాధించుకోవాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇప్పుడు మీకు సంబంధించి అన్నీ కూడా ఈ వ్యక్తే చూసుకోవాలి, అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఈ వ్యక్తే చూసుకోవాలి. ఇప్పుడు మీ సేఫ్టీ గురించి ఆలోచించుకోవాలి. అంటే పాస్ట్లో మీ గురించి ఆలోచించలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదు అని అనుకున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మీరు మంచిగా ఉండాలి అని చెప్పి వ్యక్తి ఆలోచిస్తున్నారనమాట. మీ సేఫ్టీ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది. మీ విషయంలో చాలా పీస్ఫుల్ మైండ్ సెట్తో ఉన్నారనమాట. అంటే తన మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఇప్పుడు కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.